ఈరోజు ప్రజానేత గౌరవ నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ముస్లిం మత పెద్దలు ఇరవై తొమ్మిదవ డివిజన్ పరిధిలోని మహాత్మా గాంధీ నగర్ దర్గా వద్ద దువ ప్రార్థనలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వారి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని, నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని, శ్రీధర్ రెడ్డి గారు రాష్ట్ర మంత్రి అవ్వాలని, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారి ఆశయం మేరకు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవాలని ఆకాంక్షిస్తూ దువా ప్రార్థనలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇరవై తొమ్మిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు Shri Guddeti Chenchaiah, co cluster incharge Shrimati Tippireddy Mamata Reddy గారు, దివ్యాంగుల రూరల్ అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా జిలానీ గారు, బారా షహీద్ దర్గా మాజీ చైర్మన్ ఇస్మాయిల్ ఖాదిరి గారు, డాక్టర్ మొహమ్మద్ గారు, గాంధీనగర్ పెద్ద మస్జిద్ అధ్యక్షులు సయ్యద్ జిలానీ బాషా, ముస్తాక్ ఖాదర్ బాషా, అంజద్ దావుద్, దస్తగిరి సికిందర్ వాజిద్, నరేంద్ర మల్లేశ్వరరావు, నారాయణ, కమరు షాజహాన్, దయాకర్, ఆరిఫ్ మౌలాలి, కాలేషా, ఖలీల్, అజీజ్ అలీ, ముర్తుజా, రెహమాన్, మహిళా నాయకురాలు మస్తాన్ బీ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీధరన్న అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
या आलमीन जो जिसके लिए हमें खैर ख्वाह है, या आलमीन जो मुसलमानों के लिए खैर ख्वाह है, या आलमीन उनके खैर खैर के लिए हम दुआ मांग रहे हैं। या आलमीन हमारी दुआ को कबूल फरमा। या आलमीन हम सब के आने को कबूल फरमा, हम सब के जमा होने कबूल फरमा। हमारे जिलान भाई के इनके टीम को जो जमाने को ये कर रही है, या आलमीन इसको कबूल फरमा। या आलमीन हमारे एम एल ए कोटमरेड्डी श्रीधर रेड्डी साहब को सेहत अता फरमा। अल्लाह रब्बु मुहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम नहनु इबादु मुहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम सलातु सलाम अलैहि या सय्यदी या हबीबी या रसूलुल्लाह सल्लल्लाहु तआला अलैहि वसल्लम। अल्लाहुम्मा रब्बना आतिना फिद दुनिया हसनतन व फिल आखिरति हसनतन व क़िना अज़ाबन नार। ला इलाहा इल्ला अंत सुब्हानका इन्नी कुंतु मिनज़ ज़ालिमीन। अल्लाहुम्मा इहदिनस सिरातल मुस्तकीम, अल्लाहुम्मा इहदिनस सिरातल मुस्तकीम, सिरातल लज़ीना अनअमता अलैहिम मिनन नबिय्यीन सिद्दीक़ीन शुहदा वस्सालिहीन। या इलाहा।
ఇదిగో చాక్లెట్ చాక్లెట్ ముందర ఉండే వాళ్ళకి. చెంచన్న కదా జనాలు.
और और मनसब पे फाइज अता फरमा और दर्जात में या आलमीन और उनके मनसब पे फाइज अता फरमा और दुनिया के लिए या आलमीन दुनिया में जो भी अच्छे काम कर रहे हैं और अच्छे अच्छे काम करने की तौफीक अता फरमा। हमारे मोहल्ले वाले हमारे बीस नौ वार्ड के लिए या आलमीन अच्छे अच्छे खैर ख्वाह काम करने के लिए तौफीक अता फरमा। या आलमीन हाँ सबके मुसलमानों के दिलों में या आलमीन उनकी मोहब्बत अता फरमा, उनकी मोहब्बत अता फरमा। या आलमीन उनके मुसलमानों के लिए उनके ऊपर मोहब्बत अता फरमा, मुसलमानों के लिए उनको खैर ख्वाह बना, मुसलमानों के अच्छे काम करने वाले बना। या आलमीन हर तरफ से सबकी हिफाजत अता फरमा, जान और माल की हिफाजत अता फरमा, इज्जत व आबरू की हिफाजत अता फरमा। खास तौर से या आलमीन हमारे कम कोटंरेड्डी श्रीधर रेड्डी को सेहत अता फरमा, तंदुरुस्ती अता फरमा। आज उसके जन्मदिन है या आलमीन, आज उसके पैदाइश दिन है और से ऐसे ऐसे दिन और ही उन, उनको मनाने की तौफीक अता फरमा और भी लंबी उम्र अता फरमा। हमारी दुआ कबूल फरमा। क़ादिर औलिया।
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు శుక్రవారం ఇరవై ఆరో తేదీ సెప్టెంబరు శుభమైన దినంగా నేను భావిస్తాను. ఎందుకనంటే ఈరోజు మన ప్రియతమ నాయకుడు, ప్రజానాయకుడు, నిరంతరం ప్రజల కొరకు ప్రజాశ్రేయసే తన ధ్యేయంగా పనిచేస్తూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండేటటువంటి ప్రజానాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు పుట్టిన దినం చాలా శుభపరిణామ దినంగా నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు నెల్లూరు జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో, ప్రత్యేకించి నెల్లూరు రూరల్లోని అన్ని ప్రాంతాల్లో, అన్ని ఏరియాల్లో కూడా ఒక పక్క దర్గాలు కావచ్చు, ఇంకొక పక్క దేవాలయాలు గుళ్ళు కావచ్చు, ఇంకొక పక్క చర్చిలు కావచ్చు, అన్ని సర్వ మతాల వాళ్ళు అన్ని విధాలుగా, ప్రత్యేకించి సిక్కులు ఉన్నారు మన రూరల్ నియోజకవర్గంలో. సిక్కులు కూడా ఈరోజు ఆయన కోసం దువా ప్రార్థనలు చేసేటటువంటి పరిస్థితి. ఎందుకనంటే ఇటువంటి ప్రజానేత, ఇటువంటి శాసనసభ్యుడు మాకు కావాలి. ఆయన ఎల్లవేళలా అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో వాళ్ళు శ్రీధరన్న కావచ్చు, గిరిధరన్న కావచ్చు, వాళ్ళ కుటుంబం మొత్తం కూడా బాగుండాలని చెప్పి ప్రజలందరి కోరిక. ఇటువంటి ప్రజానాయకుడు రాజకీయాల్లో దొరకడం చాలా అరుదు. ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, గత పది పదకొండు సంవత్సరాల నుంచి ఆయన శాసనసభ్యులుగా ఉన్న క్రమంలో అభివృద్ధి చేసుకుంటా వచ్చారు మన రూరల్ నియోజకవర్గాన్ని. ఆ అభివృద్ధి ఈరోజు ఏడికి చేరిందంటే ఇటీవల మనం చూసాం, మూడు వందల ముప్పై తొమ్మిది పనులు శంకుస్థాపనలు చేసి చెప్పిన మాట ప్రకారంగా అరవై రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేశారు. ఇది దేశ చరిత్రలోనే ఒక రికార్డు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే ఏ నియోజకవర్గంలో జరగని రీతిలో దాదాపు మూడు వందల కోట్ల రూపాయలతోటి పదహారు నెలల్లోనే పదహారు నెలల్లోనే మూడు వందల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులు చేస్తూ ఆ విధంగా రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నారు. మనకు చూసుకోవచ్చు, ఎరగాళమ్మ గుడి మూలాపేట కాడి నుంచి ఇక్కడ కొత్తూరు రామకోట నగరు డేకేశ్వరుడు ఈ పొదలకు రోడ్డు. మేము ఇక్కడ గత నలభై ఏడు సంవత్సరాల నుండి కాపురాలు ఉన్నాము. ఇటువంటి రోడ్డు ఎప్పుడు రాలా మాకు. ఇంతకుముందు సింగిల్ రోడ్డు, డబల్ రోడ్డు ఉంది. ఈరోజు ఫోర్ లైను, సెంట్రల్ లైటింగు ఆ స్థాయిలో అభివృద్ధి చేసి ఇక్కడ తిరిగేటటువంటి లక్షలాది మంది ప్రజానికానికి అందుబాటులో తీసుకొచ్చారు. ఇంకొకటి ప్రత్యేకించి మన ఈ గాంధీనగర్ లింక్ రోడ్డు ఉంది, ఇటుపక్క వేదాపాలెం నుండి ఇటుపక్క డేకస్ రోడ్డు వరకు. ఈ లింక్ రోడ్డు కావాలని చెప్పి మట్టి రోడ్డుగా ఉంటే, గ్రావెల్ రోడ్డుగా ఉంటే ఇక్కడ ఉండేటటువంటి ప్రజానీకం అనేక రూపాల్లో అనేక దశల్లో ఉద్యమాలు చేసిన తర్వాత కొంతవరకు వచ్చింది. అయితే ఇప్పుడు మళ్ళా ఎమ్మెల్యేగా శ్రీధరన్న గెలిచిన తర్వాత డబల్ లైన్ రోడ్డు వచ్చి, సెంటర్ డివైడర్ వచ్చి, సెంటర్ లైటింగ్ కూడా వచ్చింది. ఈ యొక్క ప్రాంత అభివృద్ధికి ఇక్కడ జరిగేటటువంటి యాక్సిడెంట్లు అంతకుముందు సింగిల్ రోడ్లు ఉండింది, దానికి నివారణ దీంట్లో సాధ్యమైంది. ఈ విధంగా అన్ని స్థాయిలో చూసుకుని పోతుంటే ఇక్కడ మనం నేషనల్ హైవే చూస్తే ఫ్లైఓవర్ బ్రిడ్జి, ఇటుపక్క కొండాపాలెం గేటు కరెంట్ ఆఫీసు, ఇటుపక్క రైల్వే అండర్ గ్రౌండ్ బ్రిడ్జిలు కూడా నిర్మిస్తూ ఉన్నారు. ఇప్పుడు రామలింగపురంలో చూస్తూ ఉన్నాము ఆ బ్రిడ్జి నిర్మాణం. ఈ విధంగా చూసుకుంటా పోతే వందల కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి అభివృద్ధి చేసినటువంటి ఎమ్మెల్యే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ లేరు. అటువంటి ఎమ్మెల్యే మాకు దొరకడం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో మన రూరల్ నియోజకవర్గం బాగా అభివృద్ధి చెందాలని, రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉండాలని, ఆ విధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అల్లా ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో మానసికంగా ధైర్యం కల్పించాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే రాష్ట్ర మంత్రివర్గం విస్తరణ జరగబోతుందో ఆ మంత్రివర్గంలో కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి మంత్రులు కానీ ఉంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడంలో ఇంకా ముందు స్థానంలో ఉంటుందని చెప్పి కూడా మేము భావిస్తా ఉన్నాం. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రి స్థానం రావాలని చెప్పి, ఆ విధంగా రాష్ట్రానికి ఆయన యొక్క సేవలు చాలా అవసరం కాబట్టి ఆ విధంగా జరగాలని చెప్పి శ్రీధర్ రెడ్డి గారు మంత్రిగా అవ్వాలని చెప్పి, అదేవిధంగా రాబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో శ్రీధర్ అన్న ఒక ఆశ ఉంది గిరణ్కి ఎమ్మెల్యేగా చేయాలని. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అన్నకు తగ్గ తమ్ముడుగా అభివృద్ధి పనుల్లో ఏ పని చెప్తే తూచా తప్పకుండా పాటిస్తూ ఆయన కూడా అభివృద్ధిలో ఆయనంత పాత్ర ఉంది. రాబోయే ఎన్నికల్లో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా కూడా గెలవాలని చెప్పి మేమంతా మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఈరోజు మన మహాత్మా గాంధీ నగర్ దర్గా సెంటర్ వద్ద ఇరవై తొమ్మిదో డివిజన్లో జరిగేటటువంటి ఈ దువా ప్రార్థనా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మేమందరం ఇక్కడ మన ప్రియతమ నాయకులు రూరల్ ఎమ్మెల్యే రూరల్ ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ దువా చేయడం జరిగింది. దువా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్నగారు ఇంకా కూడా ఆయుష్ ఆరోగ్యాలతో కలకాలం ఉండాలని, అలాగే రాజకీయంగా వ్యక్తిగతంగా ఉన్నత దశకు చేరాలని చెప్పి మేమందరం ఈరోజు దువా చేయడం జరిగింది. కాబట్టి మున్ముందు కూడా అల్లా దయ వల్ల అన్న ఏంటంటే ఎన్నైతే ఉన్నత పదవులు మన జిల్లాలో ఉన్నాయో ఆ పదవుల్ని అందుకోవాలని చెప్పి మేము ఈరోజు దువా చేస్తున్నాము. నమస్తే.
ఈరోజు మహాత్మా గాంధీ నగరు ఇరవై తొమ్మిదవ వార్డులో ఈరోజు మన ప్రియతమ నాయకుడు శ్రీధర్ రెడ్డి మన అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మన వార్డులో ప్రతి ఒక్కరు ఈరోజు అల్లా దగ్గర దువా చేయడం, ఈరోజు ఖాదర్ నిషాన్ మన దర్గా చెట్టు అని గాంధీనగర్ సెంటర్లో ఇక్కడ దువా చేయడం జరిగింది. మా అన్నగారు శ్రీధర్ అన్నగారు ఇంకా ఆయనకి ఆయుష్ ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మంచి ఇంకా ఉన్నతమైన పదవులకు మా అన్నగారికి రావాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇక్కడంతా మనం అందరి కలిసి దువా చేసుకున్నాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.